పోవాకు చాలు చాలు, వద్దు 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 వద్దు.
అందరూ కవర్ అవ్వాలన్నా.
కాన్సెప్టే కలయిక కొత్త.
జగన్మోహన్ రెడ్డిని నమ్మి వైఎస్ఆర్సీపీ మళ్ళా రావాలి అని చాలా కష్టం చేశారు. అహర్నిశలు కష్టపడారు. ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి మొండి చేయి చూపించిన, అభివృద్ధి చేస్తానని చెప్పిన, వాళ్ళ వ్యక్తిగతంగా సహాయపడతానని చెప్పినా ఒక్క పని చేయలేదు. ఇది కార్యకర్తలకి వ్యక్తిగతంగా చేయలేదు. రాష్ట్ర ప్రజలు మ్యాసివ్ మ్యాండేట్తో గెలిపించిన తర్వాత ప్రజలకి ఏం చేయలేదు. అభివృద్ధి లేదు, బిడ్డలకు ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు. మూడు క్యాపిటల్ అని మూడు ముక్కలాట ఆడి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఎప్పుడు కానీ ఈ రోజు పరిస్థితి ఏం తెలుసా? పెద్దలు చేసిన తప్పులు నెక్స్ట్ జనరేషన్కి వస్తుంది అంటారు. ఇది మీరు ఏమైనా పాపాలు చేస్తే బిడ్డలు చుట్టుకుంటుంది అంటారు చూసారా? అలాగా గత ప్రభుత్వం చేసిన పాపాలకి ఈ పరిస్థితి ఏమంటే ఒక రూపాయి అప్పు పుట్టని స్థితి ఉంది. తలరాత బాగుండి ఆ ఎన్డీఏతో కలిసాం. తలరాత బాగుండి చంద్రబాబు గారు యొక్క ఈ యొక్క తెలుగుదేశం గవర్నమెంట్ కీలక కీలక రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ఎప్పుడు కానీ అపోజిషన్ పార్టీ ఏం చేస్తుంది, మేము ఒక మంచి పని చేస్తామంటే ఆగమంటాం, మనం వచ్చి చేస్తాము, ఇప్పుడు చేయొద్దు. ఉదాహరణ చెప్తాను మీకు. అర్బన్ హౌసెస్ కట్టాం. Urban houses, beautiful beautiful apartments. ఉత్త ఇల్లు కట్టడమే కాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాము, పార్కులు పెట్టాము, వాళ్ళ కమ్యూనిటీ హాల్స్ పెట్టాము. ఇది కంప్లీట్ వాళ్ళ కిచెన్లో కానీ మన అబౌవ్ మిడిల్ క్లాస్ ఇళ్లల్లో ఉన్నట్టు మీకు గ్రానైట్ ఇది టాప్ వేసాము, స్టెయిన్లెస్ స్టీల్ బేసిన్స్ వేసాము, టాయిలెట్ అంతా ఫుల్లీ ఫర్నిష్డ్, వెట్టిఫైడ్ టైల్స్ పుట్టీతో చేశాము, ఇల్లులు తాళాలు కానీ ఇచ్చేసాము, పాలు చాలామంది పొంగించుకున్నారు, ఆ ఇంటిని చూసుకున్నారు ఎంతో మంది. ఒక ఆడబిడ్డ జీవిత కళ ఏంటంటే సొంత ఇల్లు. nellore నగరంలో నాలుగు వేల ఏడు వందల ఇల్లులు రెడీ చేసేసాం. అవి ఈ రోజుకి ఇప్పుడు మేము ఇవ్వబోతున్నాం. అంటే ఇప్పుడు మీరు వచ్చి ఆరు నెలలు ఏం చేస్తున్నారండి అంటారేమో. దాన్ని ఇల్లులుగా పెట్టలే, దాన్ని ఇల్లులుగా పెట్టలే, దాన్ని దాన్ని కంప్లీట్గా ఒక భూత్ బంగ్లా చేసేసారు. అక్కడ అసాంఘిక కార్యక్రమాలు, ఒక లైట్ లేదు, ఒక వైర్ లేదు, ఒక విండో లేదు, అన్నీ పీకేశారు. అది మళ్ళా చేయాలంటే కొన్ని వందల కోట్ల డబ్బులు కావాల్సిన స్థితికి వచ్చారు. దాన్ని కానీ చేసి అయిపోతున్నారు. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతిపక్షం అనేవాళ్ళు వాళ్ళ నా వాళ్ళ ఆలోచన ఎట్టుంటుందంటే అవతల వాళ్ళకి గవర్నమెంట్కి పేరు రాకూడదు అనుకుంటారు. మేమట ఎప్పుడు చేయలే. ఈ వైఎస్ఆర్సీపీకి ఉండే జబ్బు అది జబ్బు. సొంత ఇల్లు ఉండే ఇల్లుని ఇయ్యలేదండి, పాలు పొంగించుకున్నారు ఆ ఆడబిడ్డలు పోయి అక్కడ. సో ఇవన్నీ చూసిన తర్వాత ఏం మానవత్వం ఉండేవాడు ఆడు ఉండాలనుకోడు. ఈరోజు చూసాం, ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు, ఆత్మలు వెళ్ళిపోతున్నాయి మనుషులు నుంచి. జగన్ రెడ్డి రెడ్డి ఆత్మ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆత్మ వెళ్ళిపోతే ఏంది లెక్క? అది పరిస్థితి. అందుకోసం వీళ్ళందరూ మంచి నిర్ణయం తీసుకుంటారు. ఏదైతే క్యాండిడేట్ని ప్రపోజ్ చేస్తారో వీళ్ళందరూ అందరు సపోర్ట్ చేసి.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.